ఐదు వందల ఏళ్ల నాటి రామ మందిరం కల అయోధ్యలో ఈ నెల ఇరవై రెండున అయితే జరగబోతోంది. ఇవాళ ఇక్కడైతే మనం రా రామచంద్ర పుష్కరిణిలో ఉన్నాము. ఇక్కడైతే అఖండ కోటి హనుమాన్ చాలీసా ప్రోగ్రాం అయితే జరుగుతోంది. అక్కడ ఉత్తర భారతదేశం మొత్తం అయితే రామ మందిరం ప్రారంభోత్సవానికి అందరూ బలం చేకూర్చడానికి చాలా పూజలు అయితే చేస్తున్నారు. ఇక్కడ దక్షిణ భారతదేశంలో కూడా మొత్తంగా మనం రాముల వారికి కావచ్చు, హనుమంతుడికి కావచ్చు, ఇక్కడైతే పూజలు, అభిషేకాలు, హోమాలు అయితే జరుగుతున్నాయి అక్కడ దేవుడికి బలం చేకూర్చడానికి. సో ఇక్కడైతే మనం రామచంద్ర పుష్కరిణిలో ఏడు రోజులుగా అయితే నిరంతరాయంగా హనుమాన్ చాలీసా కోటి సార్లు అయితే ఇక్కడ భక్తులు కావచ్చు, పీఠాధిపతులు కావచ్చు, ఆచార్యులు కావచ్చు, అందరూ అయితే చాలా నిరంతరంగా అయితే పూజలు అయితే చేస్తున్నారు అక్కడ రామ మందిరం నిర్విఘ్నంగా ఓపెనింగ్ జరగాలి అని చెప్పేసి. సో ఇప్పుడైతే మనం ఇక్కడ కర్త కర్మ క్రియ అయినటువంటి హనుమత్ దీక్ష పండితులు, పీఠాధిపతులు కావచ్చు, శ్రీ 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 దుర్గా ప్రసాద్ స్వామీజీ గారు అయితే ఉన్నారు. ఆయనకంటే ముందు ఇక్కడ రామకృష్ణ ఆచార్యులు గారు ఉన్నారు, ఆయన ఆస్థాన పండితులు. ఒకసారి ఆయనతో అయితే మాట్లాడదాము. సార్ నమస్తే.
నమస్తే.
నమస్తే స్వామి. చెప్పండి స్వామి, ఇప్పుడు ఇరవై రెండో తేదీ అయితే మనకి అక్కడ అయోధ్యలో అయితే రామ మందిరం ప్రారంభం అవుతోంది. సో మీకు ఎలా అనిపిస్తోంది? అండ్ ఇక్కడ ఇది చేయడానికి పూనుకోవడానికి కారణం ఏంటి?
జైహనుమాన్. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. హనుమాన్ దీక్ష పీఠాధీశ్వరులు శ్రీ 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 దుర్గాప్రసాద్ స్వామివారి యొక్క దివ్య శ్రీచరణాలను సేవిస్తూ అయోధ్య ఉత్తర భారతదేశంలో అయోధ్యలో శ్రీరామచంద్రస్వామి యొక్క ప్రతిష్టా మహోత్సవాన్ని పురస్కరించుకొని దక్షిణ భారతదేశంలో హనుమాన్ దీక్షా పీఠాధీశ్వరులు శ్రీ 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 దుర్గాప్రసాద్ స్వామి వారు గత ఆరు నెలల నుండి మరి అక్కడ ఉండేటువంటి రాముని ప్రతిష్ట జరుగుతూ ఉంటే ఇక్కడ ఉండేటువంటి హనుమాన్ దీక్ష పీఠాన్ పీఠంలో హనుమంతుని యొక్క హనుమంతుని నిత్యము ఆరాధించేటువంటి స్వామివారు చాలా ఆనందంతో ఈ యొక్క కార్యక్రమాన్ని వారు నిర్వహించడం జరుగుతోంది. అంటే మరి రాముని యొక్క వైభవం అలా పెరుగుతూ ఉంటే ఆంజనేయ స్వామి చాలా సంతోషపడుతూ ఉంటాడు కదా. కనుక ఆంజనేయ స్వామి యొక్క సంతోషాన్ని ఇక్కడ దక్షిణ భారతదేశంలో అందరికీ తెలియజేయాలని శ్రీ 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 దుర్గాప్రసాద్ స్వామివారు ఆరు నెలల నుండి తిరుమల తిరుపతి దేవస్థానం వారి సౌజన్యంతో, వారి యొక్క సహకారంతో రెండు రథాలని స్వామివారికి అప్పగించారు. దానిలో ఆంధ్ర ప్రాంతమంతా ఒక రథాన్ని, తెలంగాణ ప్రాంతమంతా కూడా ఒక రథాన్ని వారు ఆరు నెలల నుండి నిర్విరామంగా మరి నిద్య నిద్ర ఆహారాలు మాని ప్రతి గ్రామానికి వెళ్ళి, అదిగో ఉత్తర భారతదేశంలో మన రాముల వారి యొక్క ప్రతిష్ఠ జరుగుతోంది, మనమందరం కూడా ఆంజనేయ స్వామి భక్తులం కనుక ఆ హనుమంతుని యొక్క వైభవాన్ని, రామచంద్రుని యొక్క వైభవాన్ని దక్షిణ భారతదేశమంతా కూడా తెలియజేయాలి అని వారు ఆరు నెలల నుండి ప్రతి గ్రామం కూడా తిరుగుతూ హనుమాన్ చాలీసా పారాయణాన్ని చేయిస్తూ అందరికీ కూడా సుమారు ఒక లక్ష యాభై వేల ఆంజనేయ స్వామి ప్రతిమ వెనక వెంకటేశ్వర స్వామి ప్రతిమ ఉన్నటువంటి ఆ యొక్క మాలని అందరికీ కూడా అందజేసి మనమందరం కూడా ఇరవై ఒకటవ తేదీన తిరుపతి యూనివర్సిటీ గ్రౌండ్లో సుమారు లక్ష మందితో హనుమాన్ చాలీసా పారాయణాన్ని చేయాలి అని ఒక సంకల్పాన్ని వారు చేసుకుని ఇప్పటి వరకు కూడా ఆ యొక్క కార్యక్రమాన్ని కొనసాగిస్తూ వచ్చారు. దానిలో భాగంగా ముందు ఏడు రోజులు సప్తాహ్నిక దీక్షతో ఈ శ్రీరామచంద్ర పుష్కరిణి ఈ యొక్క ప్రదేశంలో మనకి ఆ వారం రోజులు కూడా ఏడు రోజులు కూడా అఖండ హనుమాన్ చాలీసా పారాయణంతో పాటుగా ఒక యాగశాలను ఇక్కడ ఏర్పాటు చేసుకొని శ్రీమద్ రామాయణ పారాయణం, అలానే వేద పారాయణం, దివ్య ప్రబంధ పారాయణాన్ని చేస్తూ చాలా విశేషమైనటువంటిది. మనకి రామాయణంలో ఏడు కాండలలో ప్రధానమైనటువంటి కాండ సుందరకాండ. అది హనుమత్ వైభవాన్ని తెలిసేది తెలిసే ఆ హనుమత్ వైభవాన్ని గూర్చి తెలిప చెప్పేది. కనుక ఆ ఆంజనేయ స్వామికి సంబంధించిన అరవై ఎనిమిది సర్గలు ఉంటాయి, సుమారు మూడు వేల శ్లోకాలు. మూడు వేల శ్లోకాలు ప్రతిరోజు కూడా సుందరకాండ ఆవృత్తి హోమం జరుగుతోంది చాలా విశేషంగా. తర్వాత హనుమంతు యొక్క వైభవాన్ని తెలియజేస్తూ పంచముఖి హనుమాన్ చెప్తాం కదా, ఆ పంచముఖి హనుమంతుని యొక్క రూపంలో ఒక్కొక్క రూపం, మొదటి రోజు హనుమత్ రూపం, ఆ తర్వాత రెండవ రోజు హ ఉండేటువంటి వరాహ రూపం, నారసింహ రూపం, హయగ్రీవ రూపం, ఇలా స్వామి యొక్క ఐదు రూపాలని ఒక్కొక్క రోజు ఒక్కొక్క రూపంలో మూలమంత్ర హవనాలతో విశేష ద్రవ్యంతో స్వామివారికి హవనాన్ని చేస్తూ అందరి చేత అఖండ రామనామ సంకీర్తన, అఖండ హనుమాన్ చాలీసా పారాయణాన్ని చేయిస్తున్నటువంటి గొప్ప మహానుభావులు స్వామివారు. అలానే ఈ ఆరు నెలల నుంచే కాకుండా కొన్ని సంవత్సరముల నుండి అయోధ్యలో రామాలయం నిర్మాణం కావాలి అని ఆంజనేయ స్వామి యొక్క భక్తులు, అంటే స్వామివారు ముప్పై సంవత్స ముప్పై ఐదు సంవత్సరముల క్రితం హనుమాన్ దీక్ష అని ప్రారంభం చేశారు.